హలో మా నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగుర్రా? మనం చేపలకు పోక ఆరు రోజులు అవుతుంది. మా బాధ చూడలేక మా దోస్తు ఫోన్ చేసి ఇక్కడ చేపలు పడుతున్నాయని చెప్పిండు. ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చినాం కానీ లొకేషన్ అయితే అర్థం కావట్లేదు. మా బావ ఫోన్ చేసి లొకేషన్ కనుక్కుంటాడు. మామ చూడుర్రి ఎట్లుందో, ఎక్కడ చూసినా గిదే పరిస్థితి. నీ అవ్వ ముడ్డి కడుక్కునే మందం కూడా లేవు నీళ్లు. ఇక సరే కానీ మొత్తానికి మన లొకేషన్ దగ్గరికి చేరుకున్నాం. ఇక నీళ్లు చూడంగానే జర పానం లేచి వచ్చినట్టు అయింది. నీళ్ళు అయితే బాగానే కనబడుతున్నాయి కానీ ఇక చేపలు ఏమున్నాయో చూడాలి. మామకి ఇక్కడ ఉన్న రవ్వు చేపలు పడడానికి పదకొండు ఫీట్ల గాలం వాడుతున్నాం. ఇదే గాలం హైదరాబాద్ హంటింగ్ అబి అనే షాప్ లో తీసుకున్నాం. ఈ పదకొండు ఫీట్ల గాలం పేరు జురాసిక్ కార్ప్. గాలాల పేర్లు జర మంచిగా పెడితే ఏందో ఏమో. ఇక సర్లేమో, తయారు చేసింది వాళ్ళే కాబట్టి వాళ్ళకి నచ్చింది పెట్టుకుర్రు. మనం ఎప్పుడైనా ఎనభై నెంబర్ వైరు, దాని దంటకి ఏడో నెంబర్ సింగిల్ కొండి గాలం వాడతాం. గట్లనే ఒక బెత్తడి బెండు, కొద్దిగా బరువు కోసం చిట్కడంతా సీసం వాడతాం. అట్లనే రెండో గాలం కూడా వాడుతుండు. అసలు మా బావ ఏందో అర్థం కాదు, ఒక్క గాలంతో యుద్ధం అస్సలు చేయడు. ఎప్పుడైనా రెండు గాలాలతో చేపలు పడతాడు. మామకి గాలం పేరు బ్లాక్ స్టార్ పదమూడు ఫీట్లది. ఇక అట్లనే ఆరో నెంబర్ మూడు కొండల గాలం. ఇక వైరు కూడా దీనికి ఎనభై నెంబరే.
ఈ దిగాలన్నా పొర్రు తట్టినా నేను.
మామ మీరు రవ్వు చేపలు ఇంతవరకు ఎప్పుడు పట్టలేదా? నేను చెప్పినట్టు నువ్వు చేయి. మనం చేపలు పడడానికి ఎక్కడికి పోయినా ఒక ఐదు పది నిమిషాలు నిలబడి చూడు. అట్లానే చేపలు లేని దాంట్లో పోయి చూసావు. అసలు ఒక్కొక్కసారి చేపలు మస్తుంటాయి కానీ అస్సలు పడవు, ఎందుకో అర్థం కాదు. అప్పుడు నువ్వేం చేయాలంటే ఎక్కడైతే మెసులుతాయో ఆ ప్లేస్ కు నువ్వు పో. అక్కడికి పోయినాక అసలు గా చేపలు మెసులుతున్న ప్లేస్ ఎంత లోతుందో చూడు. మామ గాలానికి పిండి పెట్టి బెండ్ ఎంత పైకి పెట్టి వేయాలి ఎరికేనా? లోపలున్న భూమికి పిండి పెట్టిన గాలానికి బెత్తడి పైకి ఉండాలి గంతే. మామ ఇక సరే గాని చేపలు మొత్తం లోతున్న దగ్గరనే మెసులుతాయి. ఈ ముచ్చట చాలా మందికి తెలియదు. మామ మీరు గాలం వేసి ఒక ఐదు నిమిషాలు చూడుర్రి. ఒకవేళ చేపలు పడితే ఏం లేదు, పట్టుకొని అవతల పడొచ్చు. ఒక్కొక్కసారి అయితే కుసోని కుసోని పిర్రలు తిమ్మిర్లు పడతాయి. చేపలు మాత్రం అస్సలు పడవు. గసుంటప్పుడు ఏం చేయాలి? అప్పుడు మనం రెండో అస్త్రం దింపాలి. పిండి పెట్టి గాలం వేసిన దగ్గర తౌడు జల్లు. నువ్వు తౌడు జల్లిన అర్ధ గంటకు రవ్వు చేప ఏ మూలకున్నా ఉరికొత్తది. మామ ఇక చేపలు మాత్రం పొరక పొరక పడతాయి. ఇక నువ్వు చేపలు పట్టి పట్టి నీ గూడంతా గుంజాలి. గిట్లనే సేమ్ టు సేమ్ నేను చెప్పినట్టు చెయ్యి. మామ చిన్నపాటి పెండ్లికి యాటలు కాదు చేపలు పెట్టొచ్చు. గన్ని గణం పడితే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. ఇక మా బావ కూడా ఎట్లెట్లా చేపలు పడతాడో నేను మీకు చూపిస్తా చూడుర్రి. మామ ఇక మేము కూడా చాలాసేపు నుంచి ఎదురు చూస్తున్నాం. దీని తల్లి ఒక్క చేప కూడా పడతలే. వెనక వీడియో తీసుకుంటా కురపట్ల పడుతున్నా. అంటే చేపలు పడకపోతే నాకు నిద్ర వస్తుంది అనుకో. ఇక సరే గాని మా బావ గాలాలు వేసిన దగ్గర మనం తెచ్చుకున్న తౌడులో నీళ్లు కలిపి ముద్దలు చేసి గాలాలు ఎక్కడ వేసినావో గదే ప్లేస్ లో ఎత్తుండు.
ఎవడుర్రి అన్నీ అందినాయి, పిండి తౌడు.
మరి
మా తవుడేయంగానే చూసిర్రా ఎట్లురుకొత్తానే వాసనకు. ఇక చేపలు కూడా ఇప్పుడిప్పుడే లైన్ చేస్తున్నాయి. సరే మళ్ళా కూడా చూపిస్తా చూడుర్రి మా.
ఇట్లా అంటే వదిలిపెడతా బురకా అయింది. పర్ఫెక్ట్ సాగిందండి త్రిబుల్. ఓ అట అటే గుంజుతుంది అన్నది. కొద్దిగా హుషారు ఎక్కువ ఉంటుంది దానికి మోసొచ్చే వరకు. అమ్మా ఓ ఓ
Wait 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 and see.
excellent అమ్మా సక్సెస్ఫుల్గా కంప్లీట్. ఎర్రగా ఉన్నది అయితే లిప్స్టిక్ పెట్టుకున్నట్టే ఉంది.
వాటరు వాటర్ తగ్గట్టు ఉన్నది.
అవును, వాటర్ కూడా నీట్గానే ఉన్నాయి.
ఇట్లా తిత్తనా ఓ మామూలు పనులు లేదు.
బా వాటర్ వైట్గా ఉన్నాయి కాబట్టి ఈజీగా వచ్చింది. అయినా కూడా అటు ఇటు ఊపుతూనే ఉంది అది.
మా మీరు చూసిర్రా మూడు కొండల గాలానికి చేప పడ్డది. ఎప్పుడైనా మీకు పెద్ద చేప పడ్డదనుకో గప్పుడు జర ఆత్రంలో బర్ర బర్ర గుంజుతారు బయటికి. గదే టైంలో నువ్వు ఇటు గుంజుతావు, చేప లోపలి గుంజుకుంటది. గంత గట్టిగా నువ్వు గుంజినావు అనుకో చేప మూతి దిగుతుంది, ముడ్డి మీదన అవతల పడుతుంది. మామ గట్ల చాలా సార్లు జరిగింది మాకు. ఇప్పుడు మనకు గట్ల జరగకుండా నీళ్ళనే ముసొచ్చే వరకు దాన్ని స్మూత్ గా ఆడించుకుంటా దాన్ని ముడ్డి మీద దాన్ని చిన్నగా బయటికి గుంజాలి.
లోతుంది ఈడ. ఒక్క చేప పడతారు, మిగతా దడుచుకున్నట్టున్నాయి. వామ్మ, వీడెవడో పిన్ చేసి పట్టుకపోతాను రా మమ్మల్ని. అగో ఇవి వస్తున్నాయి కానీ బుడగలు.
బుడగలు కాదు.
ఇంకో ఈడ వస్తున్నాయి బుడగలు కరెక్ట్గా ఈ ప్లేస్లో. మంచిగా చేపలు మెత్త మెత్త అన్నట్టు నీ కింద, అందుకని ఇట్లా బుడగలు వస్తున్నాయి. అగో బాయ్ బాయ్, ఇది ఇది ఇప్పుడే లైన్ చేస్తాను. బా దాని దాన్ని వేసుకపోతుంది అనుకున్నాను నేను. ఇంకా మంచిగా తృప్తిగా తినేదానికి ఎందుకు చెప్పు, మంచిగానే పెడితే. Bye bye. Correct ఉందా మూతి? Nice nice nice. ఏ రాజా సేమ్ మీ తమ్ముని పట్టుకొచ్చినాడు అన్నదమ్ముల్ని.
అది
పోయి అమ్మని దానికి ఏడా గుచ్చుకుంది చూడు, ఒక్క నిమిషం చూపి.
ఇంకా కింది దిగింది, కింది దిగింది,
ఒక్క నిమిషం, అసలు ఎక్కడ ఉందో చూద్దాం.
ఇక్కడ దిగింది కానీ చీరింది ఇటు.
ఓహో మూతికే దిగింది కానీ కిందికి చీరిందా?
నీటికి కాదు, ఈడ ఈ కింద పెదవి కింద కూర్చుకుంది, కింది చీరింది.
పెద్ద కింద కూర్చుకొని కిందికి చీరిందా? బాబా బా కొద్దిగా ఇటు. ఓకే
ఓ
ఎక్సలెంట్ ఉంది, తెల్లగా సుక్కున్నట్టున్నది.
సుక్క జాగ్రత్త మిస్
బలం బాగానే ఉందండి ఇటుకి, నాకు అదే అర్థం కావట్లే. బలం తగ్గిన ఆడతానే అసలు.
వాటర్.
ఫ్రెష్ వాటర్ అయితే బలం ఉండాలనా? చిన్న చిన్న డైరెక్ట్ బయటకి వేసావు మరి. ఆగు నీ దండకు తోలుతాను కానీ.
రైట్,
ఓ సూపర్. అమ్మా
ఎంత పోతే ఇక్కడ దెబ్బలు తీసుకోక.
మళ్ళీ రావాలి చిన్నగా, టెన్షన్ ఏం లేదు. ఐదు పది నిమిషాలకు ఒకసారి ముందట బుడగలు వస్తాను చిన్నగా. అగో దీనికి కూడా వచ్చినట్టుంది బాయ్, ముట్టుకరుతాను. బాబా బాబా చిన్న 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 మోపం తీసుకురా. ఓ
ఎంత బలం ఎక్కడ తీసి
అక్కడ అర్థం కావట్లేదు, ఘోరంగా ఉన్నది బలం. ఎమ్మ గుంజుడు గుంజుతానే. ఏది బా అయ్యా,
అప్పటికే డౌట్ అనిపిస్తుంది. అయితే కాలం తిరిగింది.
దాన్ని నువ్వు తీసి పైకి ఒకసారి అన్నదే బెటర్. ఏది ఒకసారి దాన్ని చూపి, దాని ముఖం కూడా చూడలే నేను. ఓ నాయన
మళ్ళీ ఇది చిన్న సైజే, కేజీ బాగుంటుంది.
కేజీ బాగుంటుందా? ఓ ఆగు, షోలో చెప్తా.
ఆగు
లోపలికి పో. గల్మాటలు అనుకుని తలకాయ పెట్టి right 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 very good. ఒరే మీరు కూడా ఇన్నే ఉన్నారే, నేనే అనుకుంటే నువ్వు కూడా వచ్చినావే. మాట చెప్పొద్దని, పిండి తినొద్దని ఆడికి మొత్తుకుంటూనే ఉన్నా, తినకే తినకే పిండినని. బా తోకలే పడుతున్నాయి బాయ్ అటు. బాయ్ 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 మంచిగా అంటుంది. ఒక్కోసారి కురుపట్లే వస్తాయి చేపలు పడకపోతే. కొద్దిగా పెద్ద సైజు కూడా ఉన్నట్టునే బాయ్,
ఎంత ఎంత ఎందుకు
బురుతానే అప్పుడు ఇటు అప్పుడు ఇటు. ముందట మంచిగా మేస్తానట్టున్నాయి తను ముందే.
కింద పడ్డట్టుంది.
అదే అగో నువ్వు కెమెరాకు చూసి చెప్పాలి ఇంతవరకు నేనే గెలిచినా అని.
అవి చేపలు అల్లే ఉన్నాయి కాబట్టి దాంతో పై
ఓ boy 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 oh boy boy ముచ్చట పెడతాను నువ్వు. ఇద్దరు ఇట్లా ఎవరు వెళ్తారో ఈ సాహసాలు.
దిగిపోతానే.
ఏం దిగిపోయింది? మూతీసిందా?
మూతి మూతి.
ఇదైతే హైలైట్. ఇటు ముచ్చట పెడతా అట గుంజుకొని పోతా తన్న తన్న అంటుంది ఇది. బా దీని మూతి మాత్రం మందంగా ఉంది. ఓ ఓ ఓ ఓ ఓ ఓ కుస్తీ పోటీ పడిస్తాను కానీ నీతోనే.
నువ్వు మామూలు కాదు అసలు, తాగిన ఆడుకుంటుంది.
ఒక్కసారి ఇట్లే, ఒక్కసారి అడ్డంగా అట్లా.
పెద్ద సైజు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. బా సూపర్. ఓ ఓ ఓ నాయనా వదిలేవేగా అల్లయ్యే.
నీ చూపించు చల్లకుండా.
చిర్రల మిస్. మంచిగా పట్టుకో మళ్ళీ నువ్వు మూతెల్లా పెట్టినావు ఏలు.
రుణం రుణం అవుతుంది.
చెయ్యా అది
ఇక్కడ కావాల్సింది
ఎన్నో రోజుల ఆకలి తీరిందయ్యో ఈవేళ. బూస్టప్ అసలు ఇది. ఈ పడతా అంటే కడుపు నింతా ఉంటుంది, ఎందుకో అర్థం కాదు.
అంతే.
రంగు రబ్బ రబ్బ పాటలు వస్తూ ఉంటాయి ఇప్పుడు.
ఇప్పుడు అన్నీ వస్తాయి,
ఇప్పుడు అన్నీ చేపలు పడతా అంటే అన్నీ ఉరికొస్తాయి పాటలు గీటలు.
అన్నీ వస్తాయి కానీ వర్షం కూడా వస్తుంది.
ఓ వర్షం వర్షం అమ్మ వర్షం కరెక్ట్ టైంకి వస్తుంది ఇది. ఈ వర్షంలో లాస్ట్ మూమెంట్లో ఒకటి పడు ఎనిమిది కిలోలు ఇంటికి చదువుకొని పోతాం అన్నీ. అమ్మా ఓ చిన్న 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 రైట్. పొట్టం చూస్తానే ఈయనే
పేరు ఈ ఇంటికి పోయిన తర్వాత ఏం కడుగుదాం అని ఈయన దోతాం తిత్తనా
ఈయన ఊతానైతే మంచిగా గుచ్చుకుంటానే మూడు కొండల గాడాలకు. ఇట్లా వైట్ వాటర్లో అయితే ఉత్తనే వస్తుంది, సిక్కు చికాకు లేకుండా.
సిగ్గు షికారు.
ఓ ఓ ఓ ఓ నడవాల వచ్చేస్తున్నారు హో.
ఓ దీని బండ పెడుతుంది ఏందో, దీని బండ పెట్టి లేపింది పైకి. ఓ రాజా, బుల్బుల్ రాజా, స్మూత్గా డీల్ చేయదాన్ని. ఓ అసలే మూడు కొండల కాలం. సిక్స్ ఎత్తావా? హే పోగాలే, హే మళ్ళీ ఏమైనా అవుతుంది చిన్నది అది.
చేస్తానా
దాన్ని పంపించే బదులు ఆ మామ కన్నా ఇవ్వచ్చుగా. కబడ్డీ ఆడుతుంది కదా నీతోని. అమ్మా బాబా లాస్ట్ షాప్ ఇది అనవసరంగా పోకూడదు. మంచిగా ఉన్నాయి సైజు కూడా, తెల్లగా
బ్యూటీ పార్లర్ పోయి ఇప్పుడే అన్ని ఫ్రెష్ అప్ అయ్యి
ఇప్పుడే ఫ్రెష్గా పెళ్ళికి వచ్చినట్టు వచ్చినాయి,
ఫంక్షన్కి వచ్చినాయి ఎక్కడికో.
ఫంక్షన్కి పోయి వచ్చినట్టు వచ్చినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ ఆటోలు ఎక్కి వచ్చినాయి అన్నీ. అమ్మా
ఇది పట్టు మూట మూట ముళ్ళ చదురుకొని వెళ్ళిపోతుంది.
చల్ మూట ముల్లే ఏమున్నదక్కు
యుద్ధం పట్టుంది.
పట్టుబట్టి. అమ్మా కరెక్ట్గా ఎన్ని గంటలకు వచ్చినా బాగా, మనం రెండు గంటలకే వచ్చినట్టు.
ఏంది నాలుగైంది.
ఎక్కాలంటేనే వెనకకు లేవు. నెటనా ఓ
వస్తారు అని చెప్పేసి
ఏ ఫోన్ చేసి నేను పడుకున్నా. చెప్పింది సింగిల్ పోయింది ఏ పోయినా
సింగిల్ వేయలే, త్రిబుల్ వేసిన.
త్రిబులుక్కే పడుతున్నాయి, త్రిబులుక్కే
సింగిల్ పడట్లే.
సింగిల్ పడితే ఇక పోదు పత్త.
పోదు కానీ.
ఈ వైట్ వాటర్ కాబట్టి త్రిబుల్ వేసినాం కదా మా, ఎందుకంటే ఆపుకొని ఆపుకొని గుంజుకుంటాం కదా.
మామకి ఇక్కడికి నాలుగు గంటలకు వచ్చినాం, మనకు ఆరు తెల్ల చేపలు పడ్డాయి. ఇక్కడ చేపలు ఒక్కొక్కటి కేజీన్నర రెండు కేజీలు ఉన్నాయి. ఇక చూడరు మామ ఎట్లున్నాయో, తెల్లగా నిగనిగలు ఆడుతున్నాయి. ఇప్పుడే బ్యూటీ పార్లర్లకు పోయి మేకప్ వేసుకొని వచ్చినట్టే ఉన్నాయి ఈ చేపలు. నాకు తెలిసి ఈ చేపలు మొత్తం ఆరు చేపలు అట్టున్నాయి, తెల్లగా ఉన్నాయి. కానీ ఏ మాట కా మాట, ఇంత తొందర ఎప్పుడు పడలే. ఒకటే గంటలు ఆరు పడ్డాయి. అసలు ఇప్పుడు ఇంటికి పోకపోదు, మొత్తం మబ్బులు పట్టినాయి, వర్షం వచ్చేటట్టుంది. ఇక మనలు కూడా గిడికి వచ్చినందుకు కూరమందం రెండు చేపలు అయితే ఇచ్చినాం. ఇక ఇక్కడ ఉన్న రెడ్ టీ షర్ట్ మా చేపలు ఇస్తుంటే వద్దంటుండు. ఊరిని వద్దంటుండే అంటే చేపలు తినడేమో అనుకున్నా, కానీ మనకంటే ముందే గాలాలతో నుంచి పట్టుకొని పోయిండంట.
అంటే అప్పుడప్పుడు మనతో గాలాలతో చేపలు పడతాడు అనుకో. ఇక అట్లనే ఇక్కడ ఉన్న మామల దగ్గర గాలాలు కూడా లేవట. మామ గాలం కొండలు నీకు నచ్చింది తీసుకొని డబ్బా కూడా చేతిలో పెట్టినాం మామ. ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా మామ. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.